నా పేరు వి భరత్. నేను నల్లమాడలోని ఆశ్రమ పాఠశాలలో 5వ తరగతి చదువుతున్నాను. నేను చదవబోయే కథ పేరు అమ్మమ్మ తాతయ్యలతో ఒక ఆదివారం. అమ్మ, నాన్న, నేను కలిసి ఆదివారం అమ్మమ్మ తాతయ్యల దగ్గరకు వెళ్ళాం. వాళ్ళ దగ్గరకు వెళ్ళడం నాకు ఎంతో ఇష్టం. మేం అంతా కలిసి చాలా అల్లరి చేస్తాం. పొద్దున్నే అల్పాహారం తినగానే నేను, తాతయ్య, అమ్మమ్మ కలిసి వాకిట్లో ఉన్న ఉయ్యాల బల్ల మీద కూర్చున్నాం. తోటలోకి వచ్చిపోతున్న తూనీగలను, పక్షులను, సీతాకోకచిలుకలను చూస్తూ ఉన్నాం. అమ్మ నేను కలిసి పారిజాత పూలు అన్నీ ఏరి పూల సజ్జలో వేశాం. అవి ఎంతో అందంగా ఉన్నాయి. మంచి వాసనని వెదజల్లుతూ ఉన్నాయి. తర్వాత నేను ఇంటికి తీసుకువెళ్ళడానికి కొన్ని విత్తనాలు ఏరుకున్నాను. అవి రకరకాల రంగుల్లో, ఆకారాల్లో, పరిమాణాలలో ఉన్నాయి. పోయిన వారం నేను నాటిన పెసర విత్తనాలు మొలకెత్తాయా లేదా కూడా చూసుకున్నాను. అమ్మమ్మ నాకు ఇందులో సహాయం చేసింది. ఆమె కొన్ని పెసర విత్తనాలను ముందు రోజు రాత్రి నానబెట్టింది. వాటిని ఒక బట్టలో చుట్టి వదిలేసింది. 2 రోజులకు వాటిలో మొలకలు వచ్చాయి. వాటిని నేను ఒక చిన్న కుండీలో పెట్టాను. ఒక్క వారంలో అవి ఎలా మొలకెత్తాయో చూడండి. నాన్న ఏవో కొన్ని వస్తువులు పాడైతే మరమ్మతు చేసుకుంటున్నారు. నేను నాన్నకు సహాయం చేశాను. ఇక భోజనాల వేళ అయ్యింది. అమ్మ, నాన్న చపాతీలు చేస్తుంటే నేను సహాయం చేశాను. భోజనం తర్వాత నేను, అమ్మ కలిసి అలా నడుస్తూ వెళ్ళాం. దారిలో ఒక పిల్లి ఎదురైతే నేను దానిని భయపెట్టాను. తిరిగి వచ్చాక నేను అమ్మమ్మతో ఫుట్బాల్ ఆడాను.
తాతయ్య నేను కలిసి కొన్ని పజిల్స్ పూర్తి చేశాం. రాత్రి అయ్యాక నేను అమ్మమ్మ కలిసి కాసేపు పుస్తకాలు చదువుకున్నాం. వాటిలో ఒక కథ మోనిక అనే అమ్మాయిది. వాళ్ళ నాన్న పెద్ద నిచ్చెన ఎక్కి ఆ అమ్మాయి ఆడుకునేందుకు చందమామను తెంచుకొని వస్తాడు. ఆ రాత్రి చాలా అందంగా ఉంది. మేం బయటకు వెళ్ళి చందమామను, నక్షత్రాలను చూశాం. ఏదో ఒకరోజు మాకు పెద్ద నిచ్చెన దొరికితే ఆ పుస్తకంలో చదివినట్లు నాన్న కూడా నా కోసం చందమామను తెస్తాడు. రేపు ఉదయాన్నే మేం మళ్ళీ మా ఇంటికి వెళ్ళాలి. కానీ మళ్ళీ ఆదివారానికి ఇక్కడికి వచ్చేస్తాం. ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి.
పేరు బి జీవన్. నల్లమాడలోని ఆశ్రమ పాఠశాలలో 5వ తరగతి చదువుతున్నాను. నేను చదవబోయే కథ పేరు చదువు కోరిక. నా పేరు రమ. నా తమ్ముడు పేరు రవి. అమ్మ నాన్న రవిని గారాబం చేశారు. రవికి కొత్త బట్టలు, పుస్తకాలు కొని ఇచ్చేవారు. బడికి పంపేవారు. నేను చిన్న తమ్ముడిని చూసుకుంటూ ఇంట్లో ఉండేదాన్ని. నాకు చదువుకోవాలని ఎంతో ఆశ ఉండేది. నేను చదువుకోవాలని అమ్మను అడిగితే, అందరూ చదివితే పని ఎవరు చేస్తారు అంది. మగ పిల్లలు చదువుకోవాలి, ఆడపిల్లలు పని చేయాలి అని చెప్పింది. మా బడికి కొత్తగా వచ్చిన టీచరుకు విషయం తెలిసి మా ఇంటికి వచ్చింది. అమ్మను ఒప్పించి నన్ను బడిలో చేర్చింది. నేను చదవడం, రాయడం నేర్చుకున్నాను. మా టీచరు సహాయంతో నేను ఈ కథను కూడా రాయగలను.
నా పేరు పి వికాస్. నేను నల్లమాడ ఆశ్రమ పాఠశాలలో 4వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే కథ తెలివిలేని నక్క. ఒక అడవిలో ఒక నక్క ఉండేది. ఆ నక్కకు ఒకరోజు ఆహారం కోసం వెతుకుతూ ఉంటే దానికి ఒకచోట ఒక కుందేలు కనిపించింది. వెంటనే ఆ నక్క జాగ్రత్తగా వెనుక నుండి పోయి గబుక్కున కుందేలును పట్టేసింది. ఆ కుందేలు చాలా తెలివైనది. ఎలాగైనా నక్క బారి నుండి తప్పించుకోవాలనుకుంది. వెంటనే కుందేలు అమ్మా అబ్బా అని మూలగసాగింది. నక్క అది చూసి ఏమలా మూలుగుతున్నావు అని అడిగింది.
ఇందాకే నన్ను పాము కరిచింది. ఆ నొప్పికి తట్టుకోలేకుండా ఉన్నాను. తొందరగా చంపి ఈ బాధ నుండి నన్ను తప్పించు అంది కుందేలు మూలుగుతూ. నక్క అదిరిపడింది. ఆ కుందేలుని తింటే ఆ విషం తనకి కూడా ఎక్కి తాను కూడా చచ్చిపోతానేమో అని భయపడి కుందేలును విడిచిపెట్టి అక్కడ నుండి గబగబా వెళ్ళిపోయింది.
కథ పేరు ఉడత కోరిక. ఒక అడవిలో కోతి, ఉడత కలిసిమెలిసి ఉండేవి. అవి ఎప్పుడు ఆడుతూ పాడుతూ ఎగురుతూ దూకుతూ హాయిగా ఉండేవి. ఒకరోజు ఉడత దిగులుగా కూర్చొని ఉండటం కోతి చూసి, ఉడత ఏమైంది ఈరోజు ఎందుకు ఇంత దిగులుగా ఉన్నావు అని చెప్పింది. ఉడత ఆకాశంలో ఎగురుతున్న కాకిని చూపించి, కోతి మామ, ఈ కాకి ఈరోజు నన్ను చూసి, రేయ్ నువ్వు ఎంత ఎగిరినా దూకినా నేల మీద కొమ్మల మీద మాత్రమే, మాలాగా ఎప్పుడైనా ఆకాశంలో ఎగిరావా అని హేళన చేసింది. ఉడత నాకు కూడా ఒకసారి ఆకాశంలో ఎగరాలని ఉంది అని చెప్పింది. కోతి ఓ సింతేనా అంటూ నవ్వుతూ అనింది. కోతి పక్కనున్న ఊరిలో వెళ్ళి ఒక ఇంటి వరండాలో గాలిపటం మరియు దారం కనిపించింది. గాలిపటాన్ని దారాన్ని ఎత్తుకొని వచ్చింది. ఉడతని గాలిపటానికి గట్టిగా కట్టింది. నువ్వు ఏమి భయపడద్దు అని చెప్పింది. ఉడత సరేనంటు నంది. గాలిపటాన్ని గాలిలోకి ఎగరవేసింది. ఉడత హాయిగా ఎగిరింది. కాకిని చూసి వేయ్ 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 అంటూ వెక్కిరించింది. చాలాసేపు ఆకాశంలో హాయిగా ఎగిరింది.
నేను ఇప్పుడు మీరు భోంచేసిన తర్వాత కథల పుస్తకాలు ఇచ్చాను కదా, దానిలో మీరు చదివిన కథని సొంత మాటల్లో చెప్పడం ఎంతమందికి వచ్చు? సొంత మాటల్లో చెప్పాలి, కథను చూడకుండా. మీరు తీసుకున్న పుస్తకంలో ఏ కథనైనా చదివింటారు కదా అది. ఓకే, ఇప్పుడు సాన్వి ఫస్ట్ చెప్తుంది, మళ్ళీ రాహుల్ రెడీగా ఉండు. స్టార్ట్ చేయమ్మా. నువ్వు ఏ కథ చదివావు?
తెలివితేటలు.
చెప్తాలే సొంత మాటల్లో.
కథ పేరు తెలివితేటలు. ఒక రైతుకు ముగ్గురు కుమారులు ఉండేవారు. వాళ్ళు చాలా తెలివైన వారు. ఒకసారి వారి ఊరిలో తీవ్రమైన కరువు వచ్చింది. అప్పుడు పొలాలన్నీ ఎండిపోయాయి. రైతు కుటుంబం ఆకలితో ఉంటుంది. అప్పుడు రైతు వాళ్ళ ముగ్గురు కుమారులని పిలిచి, మీరు మన దేశపు రాజుగారి దగ్గరకు వెళ్ళి మీ తెలివితేటలతో మెప్పించి ఏదో ఒక ఉద్యోగం సంపాదించండి అని చెప్పారు. అప్పుడు ముగ్గురు కుమారులు రాజ్యానికి రాజుగారి దగ్గరికి ఉద్యోగం కోసం వెళ్ళారు. అప్పుడు రాజు వాళ్ళని చూసి భటులకు వీళ్ళు ఉద్యోగం కోసం వచ్చారనుకొని వాళ్ళ తెలివితేటలు పరీక్షించడానికి భటునికి ఏదో సైగ చేసి చెప్పాడు. అప్పుడు భటుడు ఒక పెట్ట తెచ్చి అక్కడ పెట్టాడు. అప్పుడు మీరు దీంట్లో చూడకుండా దీంట్లో ఏముందో చెప్పాలి అని చెప్పాడు రాజు. అప్పుడు ముగ్గురు కుమారులు మొదటివాడు దీనిలో తేలికైన వస్తువు ఉంది, ఎందుకంటే అది భటుడు ఎత్తుకుని వచ్చేటప్పుడు చాలా తేలికగా ఉంది రెండవ అని చెప్పాడు. రెండవ వాడు దీనిలో ఏందో గుండ్రటి వస్తువులు ఉన్నాయి, ఎందుకంటే భటుడు తెచ్చేటప్పుడు దొర్లుతున్నట్లుగా వినిపించింది అని చెప్పాడు. మూడవ వాడు దీంట్లో మామిడికాయలు ఉన్నాయి, ఎందుకంటే భటుడు మామిడి తోటలో ఇంకా కోసి ఎత్తుకొచ్చినట్లు అనిపించింది అని చెప్పాడు. రాజు ఆ పెట్టెని తీయమని చెప్పాడు. అప్పుడు భటులు అప్పుడు కుమారులు తీశారు. చూసేసరికి దాంట్లో నిజంగానే మామిడికాయలు ఉన్నాయి. దాన్ని చూసి రాజు వాళ్ళని మెచ్చుకొని తమ స్థానంలో ఉద్యోగాన్ని ఇచ్చారు.
విహారయాత్ర. రాజంపేట గ్రామంలోని ఒక ఇంట్లో రాజు వాళ్ళ అమ్మ, నాన్న, చెల్లి మరియు తాతయ్య ఉండేవారు.
ఇంట్లో.
వాళ్ళ తాతయ్య అంటే ఇంట్లో అందరికి చాలా ఇష్టం.
ఇది చేసే
తాతయ్య కూడా తన కుటుంబం అంటే చాలా ఇష్టం. పిల్లలు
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 చాలా ఇష్టం.
ఇంకా
ఎక్కువ ఇష్టం.
ఎక్కువ ఇష్టం. ప్రతిరోజు రాజు మరియు తన చెల్లి పాఠశాల నుంచి రాగానే తాతయ్య దగ్గర కూర్చొని తాతయ్య చెప్పే కథలు,
కబుర్లు
కబుర్లు వింటూ
ఆనందంగా
ఆనందంగా
గడిపేవారు.
గడిపేవారు.